కేజీ వడియాలు మౌని, కేజీ వడియాలకి ఇన్ని వస్తాయి అన్నమాట క్వాంటిటీ.
ఆ! ఓకే. ఆ!
నా ఇదిగో ఫోటో అడుగుతున్నావు కదా, చూసా ఎన్ని వచ్చినాయో.
ఆ!
ఒక కేజీ ప్యాకింగ్ ఇది.
అదే గదా! ఆ!
ఇది యూఎస్ ప్యాకింగ్ అన్నమాట.
ఓకే.
ఇంకా దీనికి మంచిగా బబుల్ ర్యాప్ అది చుట్టాలి. బబుల్ ర్యాప్ చుట్టిన తర్వాత అయితే ఐటమ్స్ కనిపిస్తావు కదా, అందుకని చెప్పి చుట్ల. ఇదిగో ఇది వచ్చేసి ఇలా చక్రాలు, ఇవి కేజీ, ఇవి కేజీ, ఇవి రెండు కేజీలు పెట్టుకున్నారు.
ఇవి కేజీ. ఆ! ఓకే.
యుఎస్ ఆర్డర్ అనమాట ఇది. అమ్మా
ఓకే.
ఇగో వడియాలు కూడా రెండు కేజీలు పెట్టుకున్నారు.
హ్మ్.
బబుల్ ర్యాప్ చెప్పేసి మంచిగా పంపిస్తారు. ఇదిగో జీడిపప్పు మిఠాయి.
హ్మ్. ఓకే.
ఓకే,
ఓకే.
ఇదిగో డ్రై ఫ్రూట్ లడ్డు స్టిక్కరు వేసేసారా?
ఏం కాదులే. ఏం కాదులే అట్లా.
ఇదిగో ఇంకా ఇటు ఇటు నాలుగు వైపులా స్టిక్కర్లు వేసేస్తారు.
హ్మ్.
దీనికి కూడా బబుల్ ర్యాప్ చుట్టేస్తారు.
ఓకే.
అలాగే సున్నుండలు, ఇవి కేజీ, ఇవి కేజీ.
ఓకే. లెక్క మనం లెక్క పెట్టలేదు కదూ! లెక్క పెట్లా.
లెక్క పెట్టలే, ఈసారి పెడదాం.
హ్మ్. హ్మ్.
ఇదిగో నల్లకారం,
హ్మ్. భలే ఉందిది. హ్మ్. యాహ్!
ఇదిగో సంబార్ కారం, అది కేజీ ఇది కేజీ పెట్టుకున్నారు.
ఆ! ఓకే.